Hello friends, welcome back to our channel. ఆమె ఒక ఆర్పిఎఫ్ ఎస్ఐ. రోజు యూనిఫామ్లోనే డ్యూటీకి వెళుతుంది. అప్పుడప్పుడు దైవ దర్శనాలు కూడా చేసుకుంటూ ఉంటుంది. అది కూడా యూనిఫామ్లోనే. ఇలా ఏడాదిగా అందరినీ నమ్మించింది ఆ యువతి. అయితే పెళ్లి చూపులకు ఆమె యూనిఫామ్లోనే వెళ్ళింది. బడాయి చూపించుకోవాలనుకుందో లేదా అబ్బాయి తరపు వాళ్ళను కూడా తాను పోలీసులని నమ్మించి కంట్రోల్లో పెట్టుకోవాలనుకుందో కానీ ఆమె అనుకున్నది ఒక్కటి, అక్కడ జరిగింది ఇంకొకటి. ఏడాదిగా గుట్టుగా దాచిన తన బండారం అందరి ముందు బయటపడిపోయింది. తాను అసలు పోలీసే కాదని ఏడాదిగా యూనిఫామ్ వేసుకుని కవరింగ్ చేస్తుందన్న రహస్యం అందరికీ తెలిసిపోయింది. ఇంకేముంది, పోలీసులకు అసలు విషయం చెప్పడంతో ఆ నకిలీ ఎస్ఐ ఎస్ఐని అరెస్టు చేసి స్టేషన్కు తరలించారు. జిల్లా నార్కెట్పల్లికి చెందిన జడల మాళవిక నిజాం కాలేజీలో డిగ్రీ పూర్తి చేసింది. రెండు వేల పద్దెనిమిదిలో ఆర్పిఎఫ్ ఎస్ఐ పరీక్ష రాసింది. రాత పరీక్షలో ఉత్తీర్ణురాలు కాగా మెడికల్ టెస్ట్లో భాగంగా కంటి సమస్య ఉండటంతో పక్కన పెట్టేశారు. కానీ మాళవిక మాత్రం ఈ విషయం ఎవరికీ చెప్పకుండా తనకు ఉద్యోగం వచ్చినట్లుగా అందరినీ నమ్మించింది. ఆర్పిఎఫ్ ఎస్ఐగా శంకర్పల్లిలో విధులు నిర్వహిస్తున్నట్లుగా చెప్పింది. ఇందులో భాగంగా నకిలీ ఐడి కార్డును, యూనిఫామ్ను సిద్ధం చేసుకుంది. రోజు యూనిఫామ్ ధరించి డ్యూటీకి వెళుతున్నట్లుగా చెప్పి బయటకు వెళ్లేది. అప్పుడప్పుడు ప్రముఖ పుణ్యక్షేత్రాలను కూడా మాళవిక యూనిఫామ్లోనే దర్శించుకుంది. ఇదే క్రమంలోనే మాళవికకు ఇంట్లో వాళ్లు పెళ్లి సంబంధం చూడగా ఆ పెళ్లి చూపులకు కూడా మాళవిక యూనిఫామ్లోనే వెళ్ళింది. తాను ఆర్పిఎఫ్ ఎస్ఐని అని పరిచయం చేసుకుంది. అయితే పెళ్లి చూపులకు కూడా అమ్మాయి పోలీస్ డ్రెస్లో రావడం చూసి అబ్బాయి తరపు వాళ్లకు అనుమానం వచ్చింది. దీంతో ఆమె గురించి ఎంక్వైరీ చేయగా అసలు విషయం బయటపడింది. అధికారులను సంప్రదించగా ఏడాదిగా గుట్టుగా చేస్తున్న మోసం బట్టబయలైంది. దీంతో ఈ విషయం తెలిసిన పోలీసులు నకిలీ ఎస్ఐగా చలామణి అవుతున్న మాళవికను అరెస్టు చేశారు. అయితే జాబ్ రాలేదని తెలిస్తే తన తల్లిదండ్రులు బాధపడతారన్న ఉద్దేశంతోనే ఇలా పనిచేసినట్లు పోలీసుల విచారణలో మాళవిక చెప్పుకొచ్చింది. ఇదిలా ఉంటే ఇన్స్టాగ్రామ్లోని ఆర్పిఎఫ్ యూనిఫామ్లోనే మాళవిక రీల్స్ చేసింది. ఇదంతా ఓకే కానీ ఏడాదిగా యూనిఫామ్ వేసుకుని డ్యూటీకి వెళుతున్నా అని చెప్పి మాళవిక ఎక్కడికి వెళ్లేది, ఉద్యోగం చేస్తున్నట్లు నమ్మించిన మాళవిక నెల నెల జీతం ఎలా సమకూర్చుకుంది అన్నది ఇప్పుడు అందరి మెదడులో మెదిలే ప్రశ్న. చోటు చేసుకుంది. రాష్ట్ర రాజధాని పాట్నాలో కొట్లాట సమాచారంతో అందుకుని అక్కడకు చేరుకున్న పోలీసులపై కొందరు వ్యక్తులు దాడికి పాల్పడ్డారు. ఈ ఘటన పున్ పున్ మార్కెట్లో చోటు చేసుకుంది. ఇక్కడ ఓ ఇంట్లో గొడవ జరుగుతున్నట్లు పోలీసులకు తెలిసింది. పోలీసులు అక్కడకు చేరుకోగానే లేడీ కానిస్టేబుల్ బట్టలు చింపేసి మిగతా పోలీసులను తరిమికొట్టారు. పున్ పున్ పోలీస్ స్టేషన్లో విధులు నిర్వహిస్తున్న మహిళా కానిస్టేబుల్ నేహా కుమారి పున్ పున్ పోలీస్ స్టేషన్లో కెలబాగన్ ప్రాంతానికి చెందిన రాహుల్ కుమార్ భార్య డింపుల్ కుమారిపై ఎఫ్ఐఆర్ నమోదు చేశారు. మార్కెట్లోని ఓ ఇంట్లో జరిగిన గొడవల సమాచారంతో తాను ఇతర పోలీసు బలగాలతో కలిసి ఘటనా స్థలానికి చేరుకున్నారని కానిస్టేబుల్ నేహ తెలిపింది. అక్కడ నిందితురాలు డింపుల్ ఒక వ్యక్తిపై దాడి చేసింది. దీంతో పోలీసులు జోక్యం చేసుకుని అదుపులోకి తీసుకున్నారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.